ఆమోదంతో వస్తుంది 42%.
అవును,
ఒకవేళ రాకపోయినా కూడా పార్టీ పరంగా మేము ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటుంది.
మీరు ఇస్తారా అంటాడు.
మేమేం అడుగుతున్నామంటే కేటీఆర్ ఇస్తాడా 42%, బీజేపీ వాళ్ళు ఇస్తారా 42%, ఇంకా వేరే పార్టీ వాళ్ళు 42% బీసీలకు ఇస్తారా అనేది.
ఇస్తే న్యాయం జరిగినట్టు కదా.
ఇస్తే బీసీలకు న్యాయం జరిగినట్టే. తీర్మానం కూడా అడగాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కదా, మరి బీజేపీ వాళ్ళను బీఆర్ఎస్ వాళ్ళను నిలదీయాలి.
ఇప్పుడు ఏదైతే తీన్మార్ మల్లన్న గొంతెత్తుకుండో, బీసీలు గొంతు తీసుకుండో, అది ఇంప్లిమెంటేషన్ చేయమని కాంగ్రెస్ను ఒత్తిడి చేయాలి. దాంతోపాటు బీజేపీని.
ఓన్లీ రెడ్డలు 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 తిరుగుతారు. రెడ్డలు ఏమైనా రిజర్వేషన్ చేంజ్ చేసేది ఉందా?
ఇప్పుడు మన ఇంకోటి ఏంటంటే తీన్మార్ మల్లన్న ఆలోచించాల్సింది ఏంటంటే, రెడ్డి ఉన్న ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి, నువ్వు వాళ్ళని రెచ్చగొట్టలేదు ఎందుకు? ఇప్పుడు నువ్వు కావాల్సింది, నువ్వు కొట్లాడాల్సింది బీసీల కోసం.
ఉన్నది ఇచ్చేది పోతుంది.
వెంకరెడ్డిని తిట్టుడు, శ్రీనివాస్ రెడ్డిని తిట్టుడు ఇది అవసరం లేదు కదా. నీకు కావాల్సింది బీసీల కోసం 40% కొట్లాడు.
పార్టీలు ఎంబడివాడు, ప్రభుత్వం ఎంబడివాడు విధానపరంగా విమర్శిస్తే బాగుంటుంది.
వ్యక్తులు ఎవరు వాడకు.
వ్యక్తిగతంగా తిడితే కొన్ని రోజులు హైక్ అవుతాం, కానీ తర్వాత
ఇప్పుడు మన తిరుమల ఏమవుతుందంటే, ఆయన అయితే కేసీఆర్ ఎట్లయితే అలవాటు అయ్యిండు, ఈయన ఆయన ఏమన్నా నేను బీసీ అయితే నేను సీఎం అయితే అని ఆలోచన అంటుండే ఆయన. కాకపోతే అంటే అన్ని పార్టీలు ఒప్పించుకొని మొన్న వరంగల్ మీటింగ్లో జరిగింది. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య ఒక జవానా కాలం నుంచి సుమారుగా 30-40 ఏళ్ళ నుంచి ఆయన బీసీ ఉద్యమం ఆయన పక్క పెట్టి ఈయన మేము సీట్లో కూర్చున్నాను.
చేస్తుంది. అవును
హైదరాబాద్ నుంచి వరంగల్కి హెలిప్యాడ్లు వచ్చిండు.
అవును. మిగతా బీసీ నాయకులను కూడా తీసుకొస్తే బాగుంటుంది కదా.
ఆర్ కృష్ణయ్య తీసుకురావాలి, ఇదంతా లేదా?
బీసీ నాయకులు చాలా మంది ఉన్నారు కదా, మల్లన్న ఒక్కడు హెలికాప్టర్ రావాల్సిన అవసరం ఏముంది? బీసీ నాయకులు అందరు రావాలి కదా.